శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఈ నెలలో కుంభరాశి వారికి గ్రహాలన్నీ కూడా అనుకూలమైన స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. తృతీయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉండడం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా, స్ట్రైట్ ఫార్వర్డ్గా వర్క్ చేయడం జరుగుతుంది. అయినప్పటికీ మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా బయట వారి నుంచి, అధికారుల నుంచి, సహ ఉద్యోగుల నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. చాలా అసహనానికి గురవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే వృత్తిలో ఊహించని విధంగా కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది. కొన్ని అదనపు బాధ్యతలు మీ మీద రావడం కానీ, కొన్ని బాధ్యతల నుంచి మిమ్మల్ని తప్పించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. మీకు మీరే స్వచ్ఛందంగా వృత్తిలో మార్పుని కోరుకుంటారు. అది మీకు అనుకూలంగా జరిగే అవకాశాలు కూడా కొన్ని ఉంటాయి. ఇక్కడ మనకి దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడితో పాటు బుధగ్రహం కూడా అక్కడ సంచరించడం జరుగుతుంది. అష్టమాధిపతిగా బుధుడు దశమ స్థానంలోకి రావడం వల్ల వృత్తిపరంగా కొన్ని కొత్త అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వేరే వాళ్ళు మీకు ఏదైనా ఎక్కువ ఆఫర్ చేయడం కానీ, ఇలాంటి కొన్ని అవకాశాలు రావడం కానీ, లేదంటే మీకు ఏదైనా కొత్తగా ధనం సంపాదించే మార్గాలు అన్వేషించడం, వాటి యొక్క ఫలితాలు పొందడం, అలాగే వృత్తిపరంగా ప్రస్తుతం ఉన్నటువంటి వృత్తి మీద ఇబ్బంది పడడం వల్ల వేరే వృత్తిలోకి మారాలనే మీ ప్రయత్నం కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. దీనికి సపోర్ట్ చేస్తూ గురుగ్రహం, ప్రస్తుతం గురువు మీకు 6వ స్థానంలోకి అతిచారలో ఇంచుమించుగా మనకి అక్టోబర్ 18లో మారి డిసెంబర్ 5 వరకు సంచరించడం జరుగుతుంది. అంటే ఈ నెలంతా కూడా మీకు ఈ గురువు మీకు 6వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే వృత్తిలో పోటీ పెరుగుతూ ఉంటుంది. అలాగే 6లో ఉన్నటువంటి గురువు 2, 6, 10 స్థానాల్ని, అంటే ఈ ధనస్థానాల్ని, కర్మస్థానాన్ని, వృత్తి స్థానాన్ని యాక్టివేట్ చేయడం వల్ల వృత్తిలో మీరు చాలా నిజాయితీగా వ్యవహరిస్తూ వచ్చినటువంటి అవకాశాలని మీకు అనుకూలంగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద ఏదేమైనా ఈ రాశి వారికి వృత్తిపరమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. అవి మీకు అనుకూలంగా మార్చుకొని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటేనే మంచిది తప్ప వచ్చిన అవకాశాన్ని వదులుకుంటే తర్వాత తర్వాత ఇబ్బంది పడడం కూడా జరిగే అవకాశం ఉంది. అయితే ధనస్థానంలో, కుటుంబ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ఇప్పుడు మీకు గురువు యొక్క దృష్టి కూడా ధనస్థానం మీద పడటం వల్ల కుటుంబ పరంగా చాలా కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఒక పెద్ద చికాకు, ఒక పెద్ద సమస్య నుంచి బయటపడడం జరుగుతుంటుంది. అంటే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. ఇది పెద్ద రుణ ప్రయత్నం, ఏదైనా ఎవరికైనా మనం అప్పు ఇవ్వాలి, అంటే ఇంట్లో ఒకరికి పెళ్లి చేయాలి, అంటే ఇంట్లో ఒకరికి ఉద్యోగం రావటం లేదు, వాళ్ళు భరించడం చాలా ఇబ్బందికరంగా ఉంది. అంటే కొన్ని చాలా బాధ్యతలు ఈ సమయంలో మీ కుటుంబం మీద పడతా ఉంటాయి. అంటే మీ మీద వ్యక్తిగతంగా బరువు మోయవలసి ఉంటుంది. అది ఎక్కువగా మీకు ఇతర సోర్స్ ద్వారా వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా కుటుంబ అవసరాలకి, కుటుంబంలో వ్యక్తులకి ఖర్చు పెట్టడం, ఎంతకైనా సరే తరగని ఒక ఇబ్బంది మీకు ఇబ్బంది పెడతా ఉంటుంది. ఈ సమయంలో అది మీకు కొంతవరకు తాత్కాలికంగా విరామం ఇచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళకి ఏదన్నా ఎవరైతే మీ మీద ఆధారపడి ఉన్నారు, లేదంటే మీ మీద ఒక సంస్థ ఆధారపడి ఉంది, లేదంటే మీరు ఏదో పెద్ద ఇన్స్టాల్మెంట్ ఫైనాన్స్ లాంటిది ప్రతీ నెల పే చేయవలసి ఉంటుంది. ఈ బాధ్యత నుంచి మీకు కొంత విముక్తి లభిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే వాళ్ళకి ఏదైనా ఉద్యోగం రావడము, సడన్గా వేరే ఆదాయం వచ్చి మీరు దాని నుంచి బయటపడటం, లేదంటే మీరు మోస్తున్నటువంటి ఈ బాధ్యతని వేరొకరు ట్యాకప్ చేసి మిమ్మల్ని టెంపరీగా ఆ బాధ్యత నుంచి బయటపడవేయడము జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి అటు వృత్తిలో అనుకూలత, ఇబ్బందులు తొలుగుతాయి. కుటుంబపరమైన సమస్యల నుంచి బయటపడతారు. అంటే చాలా వరకు ఫ్రీ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ రాశిలో ఉన్నటువంటి రాహు ఏదో ఒక ప్రయత్నం మీరు చేస్తూనే ఉంటారన్నమాట. అంటే ఏదన్నా ఒక దాంట్లో ఇబ్బందిలో ఇరుక్కున్నాం, దాని నుంచి బయటపడ్డాం, అక్కడతో ఊరుకోకుండా ఇంకొక ఇబ్బందిలో ఇంకొక రిస్క్లో ఇన్వాల్వ్ అవడం, అది ఆ బాధ్యత కూడా తల మీద వేసుకోవడం, దానికోసం సతమతం అవడం, అది పూర్తి చేయడానికి అనేక రకాల ఇబ్బందులు పడటం, అనేక మంది వ్యక్తులను తారసపడడం, ఇవన్నీ కూడా అక్కర్లేని శ్రమ ఎక్కువ కనబడుతుంటుంది. అది ఎవరికైనా తృప్తి ఇస్తుందంటే మీ వరకు మీకు ఆనందాన్ని ఇస్తుంది తప్ప ఎవరు కూడా మీరు చేసే ప్రయత్నానికి సహకరించకపోవడంతో అది ఒంటరి పోరాటంగా అనిపిస్తూ ఉంటుంది. మీరేదో ఒక ప్రయత్నం ఒక 10 లక్షలతో పూర్తవుతుంది అనుకుంటారు, అది చివరికి తడిసి మోపుడే 20-30 లక్షలు అవటం, దాని మీద ఇతర సోర్స్ ద్వారా ధనాన్ని తేవడం, మీకున్నటువంటి అన్ని రకాల వనరులు దాని మీద పెట్టడం, చివరికి ఈ విధమైనటువంటి కొన్ని స్వయం కృషితో ఇబ్బందులు పడడం జరుగుతుంటుంది. సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల నష్టపోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎంత ఫ్రీగా ఉంటే అంత మంచిది తప్ప ఎన్ని కొత్త బాధ్యతలు మీ మీద వేసుకుంటే అంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరి మీరు పడే కష్టానికి ఇతరుల నుంచి కూడా సానుభూతి పొందే అవకాశం ఉంది. అంటే మీరు ఏదైనా ఒక ప్రయత్నంలో లాభాన్ని పొందితే ఆ ప్రయత్నాన్ని, ఆ లాభాన్ని మీ కుటుంబ సభ్యులు, మీ మిత్రులు అందరూ పంచుకుంటారు. అయితే మీకు ఏదైనా నష్టం వస్తే అది మీరు మాత్రమే భరించవలసి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సమయంలో ఎటువంటి రిస్క్లు చేయొద్దు. చాలా వరకు ధర్మానికి లోబడే మీ ప్రయత్నం చేయాలి తప్ప ఏదో విధంగా పని పూర్తి చేయాలనే విషయంలో అధర్మానికి పాల్పడడం, మీతో పాటు మిగతా వాళ్ళకి కూడా చెడ్డ పేరు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అత్యాశకు పోకుండా ఉన్నదాంతోనే సరిపెట్టుకుంటే మిగతా గ్రహాలు సహకరిస్తున్నాయి. కాబట్టి నిజాయితీ అయిన పద్ధతుల్లో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, కుటుంబపరమైన సమస్యలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రలోభాలకు పోకుండా, అనైతిక విలువలకు పోకుండా, ప్రశాంతంగా నిజాయితీగా ఎటువంటి బర్డెను పెట్టుకోకుండా మీరు ఎంత ఫ్రీగా ఉంటేనే మీకు అంత ఈజీగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఇతరుల యొక్క విమర్శలు తట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలంటే మీరు మీ పనులు మాత్రమే చేసుకుంటూ అది చట్టానికి న్యాయానికి లోబడి ధర్మబద్ధంగా వెళ్ళడమే మంచిది. అత్యాశకు పోవడం వల్ల ఉన్నది కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఫ్రీగా ఉండే ప్రయత్నం చేయండి. ఎటువంటి అదనపు బాధ్యతలు పెట్టుకోకుండా నిజాయితీగా ఉంటేనే మంచిది. బట్ ఏదైనా రవిగ్రహం కూడా మీకు ఈ నెల 16 తర్వాత దశమ స్థానంలోకి రావడం వల్ల అటు మీకు వృత్తిపరంగా మీ యొక్క పని మీరు చేసుకుంటేనే మంచి విలువలు, మంచి నేమ్ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా వృత్తిపరంగా కొంత అభివృద్ధి, కొన్ని మార్పులు, కుటుంబ పరంగా కొన్ని బాధ్యతల నుంచి బయటపడే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ నెలంతా కూడా మీరు శివుని యొక్క ఆరాధన, ప్రతి సోమవారం శివాలయం దర్శించుకోవడం, ప్రతి శనివారం హనుమాన్ ఆలయం దర్శించడం, ప్రతి ఆదివారం సూర్యభగవాన్ని పూజించుకోవడం, నిత్యం దానికి సంబంధించినటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ మీరు ఎక్కువగా మీ కుటుంబ సభ్యుల్ని ఆసరాగా తీసుకుని వాళ్ళు చెప్పిన ప్రకారం నడుచుకుంటేనే మీకు ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం దొరుకుతుంది. స్వస్తి.